హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీ జీవితాల్లో సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో మీరు మీ పర్సన్స్తో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోలు కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో సందేశం మీకు చేరాలని మీ ముందుకు వస్తుందని అర్థం చేసుకోండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఈరోజు పితృదేవతల తర్పణాలు వదులుతారు కదండి, అందుకని పితృదేవతల కార్డ్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజ్ పంపించారో చూద్దామండి. తర్వాత మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ కూడా చూద్దాం. మీ పితృదేవతలు ఏం చెప్తున్నారు ఏంటి? కార్డ్స్ బాగున్నాయా? మీ పితృదేవతలు మీకు ఏం సందేశం పంపించారో చూద్దామండి. Dream and journey. మీ ఆత్మ ఒక ప్రయాణంలో ఉంది అని చెప్తున్నారండి. మీ జీవితంలో జరిగే సంఘటనలు యాదృచ్ఛికం కావు అని చెప్పి తెలియజేస్తున్నారు. పితృదేవతలు మీ దారిని జాగ్రత్తగా నడిపిస్తున్నారండి. మీరు కలలు కనేది, ఆలోచించేది కూడా వారి ఆశీర్వాదంతోనే అని చెప్పి వారు చెప్తున్నారు. మీ దారి తప్పులేదు, నడుస్తూనే ఉండు అన్న సంకేతం పంపిస్తున్నారండి. మీరు కరెక్ట్ దారిలోనే నడుస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే transform and unveil your gifts. పాత బాధలు, పాత నమ్మకాలు, పాత భయాలు ఇవన్నీ విడిచిపెట్టండి అని చెప్పి చెప్తున్నారండి మీ పితృదేవతలు. మీరు మారాల్సిన సమయం వచ్చిందంట. పాత రూపం ఇక పనికిరాదు. కొత్తగా మీ ఆలోచన దృక్పథాన్ని మార్చుకోండి, మీ ఆత్మబలాన్ని కొత్తగా పెంచుకోండి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. అప్పుడు మీకు కొత్త లైఫ్, మీ జీవితం ఒక పటిష్టమైన మార్గంలో నడుస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
Hermit, retreat and recharge. కొంతకాలం ఒంటరిగా ఉండటం తప్పు కాదు. మీ మౌనం ఒక శిక్ష కాదు, ఒక సాధన లాంటిది అని మీ పితృదేవతలు చెప్తున్నారండి. మీ లోపలే మీకు సమాధానం ఉందంట. అందువల్ల ఇప్పుడు బయట శబ్దాలు కాదు, మీ లోపల స్వరం వినాల్సిన టైం అని చెప్తున్నారు. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని స్పష్టంగా వినండి. వినగలిగితే మీకు ఒక మార్గం కనపడుతుంది అని చెప్పి చెప్తున్నారండి. Enjoy growth and reap rewards. మీ శక్తిని మీరు గుర్తు చేసుకోండి. మీరు బలహీనులు కాదు, మీలో సహజమైన దైవశక్తి ఉంది. మీ మాట, మీ మనసు, మీ నిర్ణయం విలువైనది అని చెప్పి చెప్తున్నారు. మీ విలువను మీరే గుర్తించాలి అని చెప్తున్నారు. Bask in joy and light. పనిచేసిన ఫలితం వస్తుంది, చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి అని చెప్తున్నారు. మీ జీవితంలో సంతోషంగా వెలుగులు నింపాలంటే మీరు పాత భయాలన్నింటినీ తీసేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెట్టండి అని చెప్పి చెప్తున్నారండి. మీ చుట్టూ పితృదేవతల రక్షణ ఉందని చెప్పి కనిపిస్తుందండి. మీరు భయపడొద్దు, అన్యాయం ఎదురైతే వెనక్కి తగ్గొద్దు, మీ హద్దులు కాపాడుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీ పితృదేవతలు మీ వెంటే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. మీరు ధైర్యంగా నిలబడండి అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా మీరు ఒంటరిగా లేరు అని చెప్తున్నారు మీ పితృదేవతలు. మీ జీవితంలో జరిగేది దైవ అనుమతితోనే జరుగుతుంది అని చెప్తున్నారు. మీరు మారాల్సిన దశలో ఉన్నారు, అది మంచి మార్పు అంటున్నారు. మీ మీద పితృదేవుల ఆశీస్సులు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారండి. అమావాస్య రోజు దీపం వెలిగించండి. మీ పితృదేవతల్ని మనసులో స్మరిస్తూ ఉండండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఇది వారికి గౌరవం, మీకు రక్షణ కల్పిస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చండి. మీ మీద దైవదృష్టి ఉంది కనుక మీరు భయపడాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దామండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి.
సంక్రాంతి రోజు పితృదేవతలకి తర్పణం ఇస్తారు కదండి. తర్పణం ఇచ్చి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి, వారి ఆశీస్సులు మీకు అందుతాయి. ఈరోజు ముఖ్యంగా 14వ తారీఖు 12 గంటలకల్లా మీ పితృదేవతలకి పెట్టుకోవాల్సినవి పెట్టుకొని నమస్కారం చేసుకొని మీరు అడగాల్సిన అడగండి మీ పితృదేవతలకి. మీ బాధను చెప్పుకోండి, వారు తీరుస్తారు. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, వారిలో ఏం మార్పు కనిపిస్తుంది, మార్పు ఏమైనా కనిపిస్తుందా లేదా, మా వ్యూవర్స్ పట్ల వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి స్వార్ట్ అండ్ రోజ్ అండి. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా? మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. Self indulgence. రాత్రి వేళల్లో మీ వ్యక్తి తన తప్పుల్ని అంగీకరించే ప్రయత్నం చేస్తున్నారండి. వారి విలువేంటి, వారు ఎందుకు ఇలా అయ్యారు అన్న ప్రశ్నలు వారి మదిలో తొలుస్తూ ఉన్నాయి. హీలింగ్ కావాలని అనుకుంటున్నారు. నిజంగా మారటానికి సిద్ధంగా లేరండి. ఇంకా సిద్ధంగా లేరని కనిపిస్తుంది. మీ ఇద్దరి జ్ఞాపకాలు పదే పదే గుర్తుకొస్తున్నాయి వారికి. మీ పాత ఫోటోలు, మాటలు, క్షణాలు తలుచుకుంటూ ఉన్నారు. అప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండేది అన్న రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది వారిలో.
మీతో ఉన్న రోజులు నిజంగా సంతోషంగా ఉన్నాయని వారు అనుకుంటున్నారండి. అది ఇప్పుడు అర్థమవుతుంది వారికి. సాధారణంగా అనిపించిన ప్రేమ ఇప్పుడు చాలా విలువైందిగా చూస్తున్నారండి. మీతో కలిసున్న క్షణాలు మధురమైన క్షణాలు అని వారు అనుకుంటున్నారు. బయటికి మాత్రం స్ట్రాంగ్గా కనిపించిన కేర్ చేయనట్టు, కేర్ లేనట్లు నటించారు. లోపల మాత్రం ఒక భయం ఉందండి వారిలో. వారి నిజమైన భావాలు బయటపడితే వారు బలహీనపడతారేమో అన్న ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు చెప్పాలనే కోరిక బలంగా ఉంది. రాత్రి టైంలో ఫోన్ చేయాలనిపిస్తుంది. మెసేజ్ చేసి డిలీట్ చేయటం చేస్తున్నారు. మాటల కంటే ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీకు ఎలా ఇన్ఫామ్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వారికి ఎక్కువగా కనిపిస్తుందండి. తన అసలు స్వభావాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. ఇప్పుడు ఆ మాస్క్ తీస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అసూయ, ఒక థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుందండి. వారు మీ పర్సన్ మనసుని కలవరపెట్టే విధంగా మాట్లాడుతున్నారు, మనసును విరిచేస్తున్నారని చెప్పవచ్చు. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుందండి. అందువల్ల తను ఏది బయట పెట్టే స్థితిలో లేరన్నమాట. మీ రిలేషన్ గతంలో సాగినట్లు ఇక ముందు కొనసాగదని వారికి అర్థమవుతుంది. ఏదో ఒకటి ముగించాలి. ఈగో కానీ, లేదంటే వారి అబద్ధాలు చెప్పినవి కానీ, పాత అలవాట్లు కానీ అవన్నీ తీసేసుకోవాలి అని చూస్తున్నారు.
అంటే డెత్ కార్డ్ అంటే ఓవర్ అయిపోయినట్టు కాదండి, ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మరలా వారిలో కొత్త మార్పులు, వారు ఆలోచించే విధానం మారుతుంది. అందువల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్యాషన్, ఇప్పటికీ మీ మీద ఆకర్షణ ఉందండి. ఇది కేవలం శారీరక కోరిక లాగా కాదు, మీతో ఉన్న కెమిస్ట్రీ, ఎమోషనల్ పుల్ ఇంకా మీపై ఆకర్షణ కనిపిస్తూనే ఉంది. సెపరేషన్, మీ దూరం వారికి మనసు చాలా లోన్లీగా అనిపిస్తుంది. మీరు లేని జీవితం ఎలా ఉంటుందో రాత్రి వేళల్లో చాలా భయంగా అనిపిస్తుంది. బయటికి సంతోషంగా కనిపిస్తున్నారు, బిజీగా కనిపిస్తున్నారు, లోపల ఖాళీ కప్పు కనిపిస్తుంది అన్నమాట. కానీ పైకి అవేమీ కనిపించకుండా సంతోషంగా ఉన్నట్లు ప్రయత్నం చేస్తున్నారు. తన మనసులోని బాధ ఎవరికి చెప్పుకోలేరు, ఆ విధంగా ఉందండి వారి పరిస్థితి. లోపల అయితే ఒక కోరిక ఉంది, మీ రిలేషన్ నిజంగా కమిట్మెంట్ అయితే నిజమైన కమిట్మెంట్ అవ్వాలి అని కోరుకుంది. ఆ స్థాయికి చేరటానికి తనలో మార్పు కావాలని కూడా వారికి అర్థమవుతుంది. అదే లవర్స్ అయితే మీతో ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి, మీతో కలిసి జీవించాలి అని ఆశపడుతున్నారు. సెల్ఫ్ అబ్జర్ప్షన్ కనిపిస్తుందండి. ప్రేమను తన అవసరాలకు ఉపయోగించుకోవటం అలాంటివి కనిపిస్తున్నాయి. ఇవి మారాలండి. ఇవి మారితే మీ బంధం నిలబడుతుంది. కానీ ఇలా నాటకాలు వేస్తే మాత్రం కొంచెం ఇబ్బందే, అలా ఎక్కువ కనిపిస్తుంది. తన అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ఉందన్నమాట. Cut down. మీ మౌనం, మీ డిస్టెన్స్ వారికి గట్టిగా బుద్ధి చెప్తుందనే చెప్పుకోవచ్చండి. ప్యాటర్న్ బ్రేక్ అయింది.
ఇది వారు ఊహించని దశ అన్నమాట. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు వారు. ఇది అన్కంఫర్టబుల్గా కనిపిస్తుంది వారికి. ఈ ప్యాటర్న్ని స్టాప్ చేయాలి అని చూస్తున్నారు. ఇది సాధారణమైన ఆకర్షణ కాదండి. మీ ఇద్దరి మధ్య ఇన్ యాంగ్ బ్యాలెన్స్లా కనిపిస్తుంది. అంటే ఒకరిని ఒకరు మిర్రర్ చేసుకునే బంధం అని అనిపిస్తుంది. అందుకే విడిపోయిన కనెక్షన్ తెగట్లేదు అని అనిపిస్తుందండి. స్పాట్ రోజ్. ఇప్పుడు వారికి ఒకటే విషయం అర్థమవుతుందండి, నిజం చెప్పాలి, లేదంటే పూర్తిగా వదిలేయాలి. హాఫ్ హాఫ్ ట్రూత్స్ పనికిరావు, పనిచేయవు అని చెప్పి అనుకుంటున్నారు. మీ రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. సడన్ చేంజెస్ వచ్చి సర్ప్రైజ్ అయ్యే విధంగా మీ రిలేషన్షిప్ మారాలని కోరుకుంటున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. మీ పట్ల అన్కండిషనల్ లవ్ ఉందండి. ఇద్దరు గతంలో ఇద్దరు గివ్ అండ్ టేక్ చాలా బాగుండేది, చాలా ఎఫెక్షనేటివ్గా ఉండేవారు. కానీ సిచ్యువేషన్ ఈ విధంగా మారటానికి తనే కారణం అన్న ఫీలింగ్ వారిలో ఎక్కువగా కనిపిస్తుందండి. ఓవరాల్గా వారికి మీ పట్ల ప్రేమ ఉందండి, కోరిక ఉంది, పశ్చాత్తాపం ఉంది. కానీ ఇంకా పూర్తి పరిపక్వత రాలేదండి. మీ వ్యక్తి మీ విలువను ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. మీ స్థాయికి రావడానికి ఇంకా వారి లోపల యుద్ధం జరుగుతుందనే చెప్పవచ్చు. మీ మౌనం సరైనదే, మీ బౌండరీస్ సరైనవి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీ రక్షణ అని అనిపిస్తుందండి. వారి మాటలతో కాదు, మార్పుతో వస్తారు అని మీ డెస్టినీ చెప్తుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.